ఛానల్లోకి స్వాగతం. చంద్రగ్రహణం రోజు 1 రూపాయి బిళ్లతో ఈ పరిహారం కనుక మీరు చేశారంటే కుబేరులు అవ్వటం ఖాయం. మీ అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. అయితే చంద్రగ్రహణం రోజు 1 రూపాయి బిళ్లతో చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ విధంగా ఈ పరిహారాన్ని చేస్తారు, అలాగే గ్రహణం వేళ ఈ విధంగా 1 రూపాయి నాణంతో చేసే పరిహారం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక మార్చి 25వ తేదీన హోలీ పండగ వేళ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ విధంగా హోలీ పండగ వేళ చంద్రగ్రహణం రావటం అనేది దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఈ విధంగా రావటం జరిగింది. కాబట్టి ఈ రోజుకు మరింత ప్రాముఖ్యత అనేది ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యచంద్ర గ్రహణాలు చాలా కీలకమైనవి. పౌర్ణమి వేళ అర్ధరాత్రి నాడు రాహువు కేతువులు చంద్రుణ్ణి మింగటానికి ప్రయత్నిస్తారని, అందుకే చంద్రగ్రహణం ఏర్పడుతుందని చాలా మంది విశ్వసిస్తారు. గ్రహణం సమయంలో చాలా మందికి ప్రతికూల ప్రభావం పడుతుందని కూడా భావిస్తూ ఉంటారు. గ్రహణ సమయాన్ని అశుభంగా పరిగణిస్తారు. జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని చాలా మంది యొక్క నమ్మకం కూడా. అయితే ఈసారి వచ్చే చంద్రగ్రహణం పాక్షికంగానే ఏర్పడబోతుంది. ఉదయం 10:23 ప్రారంభమై మధ్యాహ్నం 3:02 వరకు ఉంటుంది. అయితే చంద్రగ్రహణం యొక్క సూతక కాలం గ్రహణ సమయానికి 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం సమయంలో రావటం వల్ల భారతదేశంలో కనిపించదు. ఇతర దేశాల్లో దీని యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కానీ కొన్ని రకాల పరిహారాలకు మాత్రం ఈ యొక్క రోజు అనేది చాలా ప్రాముఖ్యత కలిగిందనే చెప్పుకోవచ్చు. అంటే గ్రహణ ప్రభావం మన భారతదేశంపై అధికంగా లేకపోయినా కానీ కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మనం శుభ ఫలితాలైతే పొందుకుంటాం. అలాగే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది హోలీ పండగను కూడా ప్రభావితం చేయదు. కాబట్టి ఎవరూ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా కనిపించటం లేదు. అయితే ముఖ్యంగా పరిహారాలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన తిథులు ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రత్యేకించబడినటువంటి తిథి రోజుల్లో పరిహారాలు చేసుకోవటం వల్ల మన జీవితంలో ఎటువంటి ఫలితాన్నైతే ఆశించి ఆ పరిహారాన్ని మనం చేస్తున్నామో దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా మనకు దక్కి తీరుతుంది. అయితే 1 రూపాయి నాణంతో చంద్రగ్రహణం వేళ ఈ చిన్న పరిహారం చేశారంటే మీ జీవితంలో మీకున్నటువంటి అశుభ ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం సమయంలో అంటే గ్రహణం అనేది 10:23 ప్రారంభమవుతుంది కాబట్టి ఉదయం సమయంలోనే అంటే గ్రహణం పడకముందే అంటే గ్రహణ సమయం మొదలు కాకముందే మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఇది సోమవారం కాబట్టి ఆ శివ భగవానుణ్ణి ఆరాధించినట్లయితే సకల శుభాలు మీరు పొందుకుంటారు. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివుడికి అభిషేకం చేయటం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహణ సమయానికి ముందే, ముఖ్యంగా సూర్యోదయానికి ముందే ఈ విధంగా మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకుని సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్ళండి. అంటే మన భారతదేశంలో దీని యొక్క ప్రభావం అనేది ఉండకపోయినప్పటికీ కూడా ఈ పరిహారం వల్ల మాత్రం మనకు ఖచ్చితంగా మేలు జరిగి తీరుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి చంద్రోదయం తర్వాత ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. అంటే గ్రహణ సమయం ముగిసిపోయిన తర్వాత, అంటే మధ్యాహ్నం 3 గంటల తర్వాత గ్రహణం అనేది వీడిపోతుంది కాబట్టి ఈ గ్రహణ సమయం ముగిసిన తర్వాత చంద్రోదయం తర్వాత అంటే చంద్రుడు మనకు కనిపించిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసుకున్నా సరిపోతుందండి. 1 రూపాయి నాణాన్ని తీసుకోండి, దాన్ని శుభ్రంగా కడగండి. ముఖ్యంగా పరిహారాలకు మనం నాణేలను ఉపయోగించేటప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే అవి వేల మంది చేతులు మారుతూ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. అంటే ఎంతో మంది వాటిని ముట్టుకుంటారు కాబట్టి ఈ విధంగా గంగాజలంతో వాటిని శుద్ధి చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా శుద్ధి చేసుకున్న తర్వాత ఒక పల్లెంలో కుంకుమను వేయండి. కుంకుమలో ఆ యొక్క తడి నాణాన్ని వేసేయండి. తడి నాణెం వేస్తే కనుక ఆ కుంకుమ మొత్తం ఆ యొక్క నాణానికి అంటుకుంటుందండి. ఆ విధంగా నాణానికి కుంకుమ అంటుకున్న తర్వాత గంధంతో ఒక గుబ్బి, గంధంతో ఒక బొట్టు కూడా పెట్టండి. అంటే గంధాన్ని తడి చేసి ఆ తడి గంధంతో ఒక బొట్టు పెట్టండి. ఈ విధంగా బొట్టు పెట్టిన తర్వాత ఆ యొక్క నాణాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంటి ఆవరణలో కానీ లేకపోతే మీ ఇంటి పైకప్పు మీద కానీ, అంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ మీరు ఈ నాణాన్ని పెట్టి రాత్రంతా కూడా వదిలేసేయాలండి. ఎందుకంటే చంద్ర కిరణాలు అనేవి ఆ యొక్క నాణెం పైన పడటం వల్ల ఆ నాణానికి ఒక శక్తి అనేది వస్తుంది. అంటే ఈ విధంగా మనం పరిహారం చేయటం వల్ల ఆ నాణెం ధనాకర్షణ శక్తిని పొందుకుంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులను కూడా తొలగించే ప్రభావవంతమైన శక్తి ఆ నాణానికి వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆ నాణాన్ని తీసుకుని వెళ్లి ఇంటి ఆవరణలో కానీ లేకపోతే పైకప్పు మీద కానీ టెర్రస్ పైన కానీ పెట్టేయండి. రాత్రంతా కూడా అదే విధంగా వదిలేయండి. తర్వాత రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత ఆ యొక్క నాణాన్ని తీసుకుని వచ్చి మీ ఇంట్లోని పూజా మందిరంలో పెట్టి భగవంతుని ముందు సంకల్పం చెప్పుకోండి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటో ముందు మీరు ఒక పుష్పాన్ని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీకున్న దరిద్ర బాధలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా తీరిపోవాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకొని ఆ యొక్క రూపాయి నాణాన్ని చిన్న వస్త్రంలో ఒక మూటలాగా కట్టి డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఈ విధంగా కనుక మీరు పరిహారం చేశారంటే మీ జీవితంలో ఉన్నటువంటి సకల బాధలు, దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. ఖచ్చితంగా ధనాకర్షణ అనేది మీ ఇంట్లో కలుగుతుంది. అంటే ఈ యొక్క నాణెం అనేది ధనాకర్షణ శక్తిని పొందుకుంటుంది. గ్రహణం వేళ ఆ యొక్క గ్రహణ కిరణాలు అనేవి ఈ యొక్క నాణెంపై పడటం మూలంగా ప్రతికూల వాతావరణమంతా కూడా దూరమైపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆ నాణెం ధనాకర్షణ శక్తిని పొందుకుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ చిన్న పరిహారం చేసి డబ్బు దాచుకునే ప్రదేశంలో దాన్ని పెట్టి మీరు ప్రతి శుక్రవారం రోజు ఆ యొక్క నాణాన్ని తీసుకుని వచ్చి మీ పూజా మందిరంలో పెట్టి ధూపం చూపించిన తర్వాత పూజానంతరం తీసుకుని వెళ్లి మళ్లీ అదే ప్రదేశంలో అంటే డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా కనుక 1 రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో మీకున్న దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు, మీ కుటుంబ సభ్యులు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు? ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. కొంతమందికి అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి, మరికొంతమందికి ఆర్థిక సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మనిషి యొక్క జీవితంలో చాలా కీలకమైనవనే చెప్పుకోవచ్చు. చాలా మంది యొక్క జీవితం ఆర్థిక సమస్యలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఆర్థిక సమస్యలు తీరిపోవటానికి ఈ చిన్న పరిహారం చేసుకుంటే ధనాకర్షణ శక్తిని యొక్క నాణెం పొందుకోవటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీ జీవితంలో అంతకుముందు డబ్బు నిలవని పరిస్థితుల నుండి ఈ సమయంలో మీరు డబ్బును అధికంగా పొందుకునే స్థాయికి ఎదుగుతారు. స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెడతారు. అలాగే వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. ప్రాపర్టీస్ ని కొనుగోలు చేస్తారు, అమ్ముతారు. ఈ విధంగా లాభాన్ని పొందుకుంటారు. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర జీవితాల్లో కూడా ఆనందమయమైన జీవితాన్ని మీరు అనుభవిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని గణనీయమైన పురోగతిని కూడా మీరు సొంతం చేసుకుంటారు. కాబట్టి గ్రహణం వేళ ఈ విధంగా 1 రూపాయి నాణెంతో చిన్న పరిహారం మీరు చేసుకోండి. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, సమయాన్ని ఎక్కువగా కేటాయించాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఈ పరిహారం వల్ల మీకు మేలు జరుగుతుంది కానీ కీడు జరగదు. కాబట్టి విశ్వాసంతో చేయండి. ఏ పరిహారం చేసినా కానీ మనం నమ్మకంతో చేస్తేనే దానికి తగిన ప్రతిఫలం అనేది భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా కానీ దానికి ఫలితం అనేది దక్కదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి చంద్రగ్రహణం రోజు 1 రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూశారు కదండి, 1 రూపాయి నాణెంతో చంద్రగ్రహణం రోజు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.